Hi, this is Priya. Welcome to VS369 News. VS369 News వార్తలకి స్వాగతం.
పాములపాడు ప్రీమియం క్రికెట్ టోర్నమెంటు ప్రారంభించిన రాయలసీమ ముద్దుబిడ్డ బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి. నంద్యాల జిల్లా మండలం కేంద్రమైన పాములపాడు గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా ఓపెన్ క్రికెట్ టోర్నమెంటుకు ముఖ్య అతిథిగా గౌరవనీయులైన రాయలసీమ ముద్దుబిడ్డ మాజీ శాసన సభ్యులు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారు, మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ నాగేశ్వరరావు, అదేవిధంగా జిల్లా BSNL adviser committee member Telugu యువ నాయకుడు Kuruva Ramesh, Pamulapadu SI Tirupal, Vivekananda school correspondent RSR Gopal గారు, Mamata clinic doctor Raju, sponsors Ranjith, Ramachandra, Lingareddy, Nagaraju, అదేవిధంగా క్రీడాకారులు, క్రీడా అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
రమ్మని రమ్మని, ఫోన్ చేయండి, ఫోన్ చేయండి. ఎటు కూడా
ఓపెన్
సంవత్సరంలో 3 సార్లు ఇస్తారు.
రాయలసీమ ముద్దు బిడ్డ, మాజీ శాసనసభ్యులు బైరెడ్డి రాజశేఖర్.
కూర్చున్నాం. సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రీమియం క్రికెట్ లీగ్కి వేదికను అలంకరించవలసిందిగా ముఖ్య అతిథి గౌరవనీయులైన మాజీ శాసనసభ్యులు బైరెడ్డి రాజశేఖర్ వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. మరి అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ తరిగప్పుల నాగేశ్వరరావు అన్న గారిని, మున్సిపల్ చైర్మన్ గోపాల్ సార్ గారిని, మమతా క్లినిక్ డాక్టర్ రాజ్ సార్ గారిని, అదేవిధంగా తెలుగుదేశం సీనియర్ నాయకులైనటువంటి కురువ ఎల్లయ్య గారిని, వీరారెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. కాదు సార్, సార్ రండి సార్, వేదిక మీదకి రండి. ఇక్కడ ఉన్న గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటిగా గోపాల్ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం సార్.
గౌరవనీయులు, పూజ్యులు, ప్రజల ఆదరణ పొందిన ప్రముఖ నాయకులు, నందికొట్కూరు నియోజకవర్గంలో ఒక ప్రత్యేక స్థానాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాలే కాక దాదాపుగా మన సొసైటీలో ఉన్న అందరికీ సుపరిచితులైనటువంటి గౌరవనీయ శ్రీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారికి, అలాగే గ్రామ మాజీ సర్పంచ్ ఎల్లయ్య గారికి, అలాగే బాలేశ్వరరెడ్డి అన్న గారికి, మన నాగేశ్వరరావు అన్న గారికి, అలాగే మన మండల గౌరవనీయ ఎస్ఐ గారు తిరుపతి సార్ గారికి, వేదిక నుంచి పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన వివిధ గ్రామాల్లో వచ్చినటువంటి నాయకులకి, ఇక్కడ ఉన్న క్రీడాకారులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఒక అత్యంత ప్రముఖమైనటువంటి ప్రదేశంగా మనం చెప్పుకోబోతున్నాం. ఈ వేదికలో చాలా మంది ప్రముఖులు, చాలా మంది విద్యావేత్తలు, చాలా మంది క్రీడాకారులు, రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా జాతీయ వ్యాప్తంగా గుర్తింపు ఉన్నటువంటి వేదిక. ఈ వేదికపై ఆసీనులైనటువంటి బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారి అన్నగారి ఆధ్వర్యంలో మన మండల BSNL advisory committee member Ramesh గారు, అలాగే సాయికృష్ణ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ క్రికెట్ మ్యాచ్లో పాల్గొనే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా క్రికెట్ 16, 17వ శతాబ్దంలో ప్రారంభించబడ్డది. ఇది మనకి ఎక్కువగా జర్మనీ పోటీలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. అందులో భాగంగా గ్రామ గ్రామాన ఏదైనా ఆట ఉంది ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో సైతం అంటే అది ఏకైక క్రీడా గేమ్గా ఉన్నటువంటిది క్రికెట్ ఒకటి మాత్రమే. సో ఇలాంటి క్రికెట్ పోటీల్లో పాల్గొన్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you very much.
Pamulapadu గ్రామంలో మెగా ఓపెన్ క్రికెట్ టోర్నమెంట్కి ప్రత్యేకంగా చెప్పాలంటే మన గ్రామంలో ఎన్ని టోర్నమెంట్లు జరిగినా కానీ ఇద్దరి గురించి గొప్పగా చెప్పాలి. ఎందుకంటే మన గ్రామంలో జరుగుతున్న ఏ ఒక్క టోర్నమెంట్కైనా కానీ సహకరిస్తున్నటువంటి Vivekananda school correspondent Gopal sir కానీ, అదేవిధంగా మమతా క్లినిక్ రాజు సార్ కానీ, ఏ టోర్నమెంట్ జరిగినా కానీ ఎంత అభిమానం ఉందనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పుడు మాట్లాడాల్సిందిగా రెండు మాటలు రాజు సార్ గారిని కోరుచున్నాం.
పాములపాడులో నిర్వహించు ముఖ్య అతిథిగా వచ్చేసిన మన రాయలసీమ టైగరు బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్న గారికి మరియు గ్రామ ప్రజలకు, పెద్దలకు, ఎస్ఐ సార్ గారికి అందరికీ సాదర స్వాగతం తెలుపుతున్నాను. ముఖ్యంగా క్రీడల పట్ల చాలా అవగాహన ఉన్నందువల్ల క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పాములపాడులో ఏ టోర్నమెంట్ నిర్వహించినా మమతా క్లినిక్ తరఫున మేము మా సహాయ సహకారం అందిస్తున్నాము. అదేవిధంగా క్రీడాకారులకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడుగా మా క్లినిక్ తరఫున ఉచితంగా వైద్యం చేస్తారని ఈ విధంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
గారికి, నాగరాజు గారికి, మరి లింగారెడ్డి అన్న గారికి మరొకసారి అభినందిస్తున్నాము. ఇప్పుడు మన ఎస్ఐ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈనాటి క్రికెట్ లీగ్ టోర్నమెంట్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి సార్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మన Ramesh telecom member, BSNL telecom member గారికి, ఇంకా వివిధ పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చేసిన క్రీడాకారులందరికీ కూడా స్వాగతం. అందరికీ కూడా wish you happy Sankranti to all. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున పెట్టి పాములపాడు మండలంలో ఆర్గనైజ్ చేస్తూ మీ అందరినీ కూడా క్రీడా స్ఫూర్తిని తెలియజేస్తున్న యువకుడు రమేష్ గారిని ప్రత్యేకంగా అభినందించాల్సిన విషయం. అదేవిధంగా మీ ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరూ కూడా క్రీడా స్ఫూర్తితో ఎంపీఆర్లు కానీ వాళ్ళు కానీ ఎంపీఆర్స్ చెప్పిన డెసిషన్ని మీరు ఫైనలైజ్ చేసుకోండి. ఎక్కడ కూడా మీరు గలాటలు కానీ ఇష్యూస్ కానీ చేయకూడదనే ఉద్దేశంతో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సో రోజుకి ఆ రెండు జట్లు ఆడతాయి కాబట్టి, రెండు జట్లు అంటే 2 టైమ్స్ ఆడతారు కాబట్టి మీ అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వచ్చిన వారందరూ కూడా వీళ్ళు ఆడేవారిని ఎంకరేజ్ చేస్తూ ఎలాంటి ఇష్యూస్ లేకోకుండా తెలియజేస్తారని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అదేవిధంగా అదే స్ఫూర్తిని, అదే ఆదర్శాన్ని తీసుకొని మా తమ్ముడు రమేష్ కానీ, మా బాబాయ్ కొడుకు రమేష్ కానీ, రాజు కానీ ఇప్పుడు ఈ టోర్నమెంట్ కూడా సహకరిస్తున్నారు. అంటే మా కుటుంబానికి ఎంతో గర్వించదగ్గ విషయం అని మేము అనుకుంటున్నాము. ఇప్పుడు నాన్న మాట్లాడు. ఇప్పుడు మన గౌరవనీయులైనటువంటి మాజీ శాసనసభ్యులు బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
పిల్లలు ఎప్పుడెప్పుడు ఆడదామా అని వాళ్ళు ఉంటే అందరితోని మాట్లాడి కూర్చుంటే స్పీచ్లు ఇప్పించుకుంటుంటే ఎట్టయితుంది? పిల్లల సైకాలజీని ప్రకారం పోవాల్సింది. రమేష్ గారు మిత్రులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త, బిఎస్ఎన్ఎల్ సలహా మండలి మరి మెంబర్, వాళ్ళ తండ్రి ఎల్లయ్య గారు చాలా కాలం నుంచి పరిచయం. ఇప్పుడే ఎంట్రన్స్ నుంచి నేను వస్తూ ఉంటే స్కూల్, హై స్కూల్లో రాయలసీమ ఇష్యూస్ మీద పాదయాత్రగా ఇట్టా వెళ్తూ ఉంటే వేలాది మంది స్కూలు పిల్లలు కానీ, టీచర్స్ కానీ, గ్రామీణులు కానీ ఇక్కడికి వచ్చి స్వాగతం పలికినది జ్ఞాపకం వచ్చింది నాకు. వన్స్ అగైన్ థ్యాంక్ఫుల్ టు వీళ్ళందరికీ, రాయలసీమ అభిమానులందరికీ కూడా.
ఈరోజు ఎల్లయ్య గారు పెద్దలు, అదే రకంగా రమేష్ కూడా వెరీ యాక్టివ్ పర్సన్. వాళ్ళ కుటుంబ సభ్యులలో మరి సాయికృష్ణ కానీ రమేష్ కానీ వెరీ యాక్టివ్. ఎప్పుడు ఎవరికి సహాయం చేస్తామా అన్నటువంటి ఆలోచనతో ఉండేవాళ్ళే. అంటే కాలం ఎట్లా ఉందంటే ఎవరి మీద పడి దోచుకుందామా అనే కాలంలో ఏ రకంగా సహాయం చేద్దాం, ఎప్పుడు ఫోన్ చేస్తుంటారు ఎల్లయ్య గారు కానీ లేకపోతే రమేష్ కానీ, ఇట్లా చేద్దామన్నా, ఇది చేద్దాం, ఇది చేద్దాం అని. ఎప్పుడు సొంత పనుల కోసం ఎప్పుడు అడిగింది ఏం లేదు. సరే, సుదీర్ఘమైన ఉపన్యాసం ఇచ్చేదానికి ఇది వేదిక కాదు. ఇది ఒక టోర్నమెంట్ ఇనాగ్యురేషన్ ఇది. అది కూడా క్రికెట్ కాబట్టి మరి స్పాన్సర్స్ రమేష్ కానీ లేకపోతే మన గోపాల్, రాజు వీళ్ళంతా కూడా సహాయం అందించారు. మంచిది. క్రీడలు అనేవి ఈరోజు చెప్తున్నారు ఎవరో, పల్లె పల్లెకు మరి పాకింది. కొన్ని దేశాలలో యాజ్ ఎ క్రికెటర్ నేను కూడా పెద్ద క్రికెట్ అభిమాని, ప్లేయరు, హైదరాబాద్ లీగులో ఆడినటువంటి వాడిని నేను. ఏమంటే దీంట్లో కూడా రాజకీయాలు అప్పుడు, ఇప్పుడు చాలా తగ్గినాయి. ఇప్పుడు టాలెంట్కే పెద్ద పీట. అంతకుముందు రాజకీయాలు ఎవరి వాళ్ళ కొడుకులను లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళను వేసుకునేవాళ్ళు రాజకీయ నాయకులు ప్లేయర్స్గా. ఇప్పుడు అది పోయింది. చాలా మంచి టాలెంట్ వచ్చింది ఇండియాలో. ఈరోజు ఇండియన్ టీం అంటే అది ఉమెన్ కావచ్చు, లేకుంటే మెన్స్ టీం కావచ్చు, ప్రపంచంలోనే ఆ టీంతో ఆడాలంటే చాలా భయపడి ఆడుతుంటారు, ఓడిపోతామేమో, ఓడగొడతారేమో అని. చాలా స్టాండర్డ్స్ కూడా పెరిగినాయి, ఇంతకుముందు మాదిరి కాదు. క్రికెట్ అంటే సరే, అది దాంట్లో ఎవరెవరో రాశారు. బ్రిటన్లో ఎక్కువగా ఇది పాపులర్ అయినటువంటిది, ఆస్ట్రేలియాలో. మీరు చూస్తున్నారో లేదో, పెద్దగా పాపులర్ కాలేదు. కేవలం కొన్ని బ్రిటిష్ వాళ్ళు ఎక్కడ రూల్ చేశారో అక్కడే పాపులర్ అయింది. అది వెస్టిండీస్ కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, లేకపోతే బ్రిటిష్ వాడు ఎక్కడ ఇండియాలో, పాకిస్తాన్లో వాడే రూల్ చేసింది, దోచుకుపోయింది. ఆ ప్రాంతాలలో వాళ్ళ పొద్దుపోక క్రికెట్ ఆడేవాళ్ళు, అది పాపులర్ అయిపోయింది ఈరోజు ఐపీఎల్ వల్ల, లేకపోతే టెస్ట్ క్రికెట్ వల్ల, అడ్వర్టైజ్మెంట్ వల్ల. ఏమో ఎంత అడ్వర్టైజ్, ఎంత డబ్బు ఖర్చు పెడతారు ఏంటి. ఐపీఎల్లో అయితే ప్రపంచంలోనే ఎక్కడ ఖర్చు పెట్టినంత ఖర్చు పెడతారు ఈ దేశంలో ఆ ఐపీఎల్ మొదలైనప్పుడు.
ఓకే, ఈరోజు చాలా లేట్ అయింది ఇప్పటికే. మరి ఎస్ఐ తిరుపాలు గారు కూడా మిమ్మల్ని అడిగారు, అంపేరు నిర్ణయాల ప్రకారంగా మీరు వెళ్ళండి, శాంతి భద్రతలు కొట్లాటలు అవి లేకుండా ఒక స్పోర్ట్స్ ఒక స్పిరిట్తో మీరు ఆడండి ఈ టోర్నమెంట్ అని చెప్పారు. నేను కూడా అదే చెప్తున్నా. ఈరోజు చాలా గ్రామాల నుంచి వచ్చారు. మరి నాగేశ్వరరావు గారు వారి తరిగోపుల, వెనక ఈశ్వరెడ్డి గారు, అదే రకంగా మనకు ఇక్కడ ఉన్నటువంటి ఈ మండలంలో ఉన్నటువంటి చాలా గ్రామాల నుంచి కూడా వచ్చారు. నాకు అదే రకంగా మరి పాములపాడు మండలంలో ఉన్నటువంటి వాళ్ళే కాకుండా కొత్తపల్లి మండలం వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడికి వచ్చారు. రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు. దాదాపు 34 టీములు. ఇంకా ఎవరైనా మిస్ అయ్యింటే I'm sorry. మన రేగడగూడూరు నుంచి కూడా వచ్చారు, రుద్రవరం. ఎవరైనా మిస్ అయింటే I'm very sorry. కానీ అందరు వచ్చారు. మరి టోర్నమెంట్ స్టార్ట్ చేసుకునాల్సి ఉంది. ఒకటే మీకు చెప్పేది ఏమంటే, ఈరోజు అన్నీ బాగున్నాయి ఇండియాలో. ఇండియాలో ఈరోజు వాడు పోయి వేరే దేశాలలో టెక్నాలజీ, ఇప్పుడు నాసా ఉంది, ఆ నాసాలో మన వాళ్ళు సైంటిస్టులు ఎక్కువ. అక్కడ మన వాళ్ళు లేకుంటే నాసా మూతపడాల్సిందే. అన్నీ మనవి దొంగతనాలు చేసుకొని పోయి మన వాళ్ళు హీరోగా నంబర్ 1 స్థాయికి చేరుకుంటాం చూడండి తొందరలోనే. అది చేరుకోకూడదని ఈ ముండా ఎత్తుకపోతా అంటారు. రమ్మ నువ్వు అన్ని ఎత్తుకపోనీకే మేము ఉండం కాదు. పెంచుకోండి. దేశభక్తి లేకపోతే ఏది సాధించలేము మనం. క్రికెట్ ఆడినా ఇంకోటి ఆడినా ఏమన్నా చేసుకోండి మీరు, ఏదైనా కానీ, ఏ మతమైనా ఏ ధర్మమైనా వాడు అల్టిమేట్గా దేశం గురించి ఆలోచన చేయండి, దేశభక్తిని మీరు పెంచుకోండి. ఇట్లాంటి ట్రంపులు నేను చెప్తున్నాను చూడు, 1,00,000 మంది ట్రంపులు వచ్చినా భారతదేశం లొంగదు. మరొకసారి యాజ్ ఎ క్రికెటర్, నేను కూడా క్రికెట్ ఫస్ట్ స్టేజ్లలో ఈ దేశంలో మంచి క్వాలిటీ లేనప్పుడు కూడా ఒక క్వాలిటీ క్రికెట్ ఆడిన వాళ్ళం మేమంతా. ఎక్స్ ముఖ్యమంత్రి గారు ఆయన కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన సరే, ఆయన మరి చిత్తూరు జిల్లాలో పెద్ద పొలిటీషియన్ కొడుకు ఆయన. ఆయన రంజీ ట్రోఫీ ఆడాడు. ఆయన ఒక వికెట్ కీపర్గా, బ్యాట్స్మెన్గా మంచి క్రికెటర్ ఆయన. ఊరికే రాజకీయాల్లో వచ్చి క్రికెట్ పోగొట్టుకున్నాడు ఆయన. ఈ రాజకీయాలు దరిద్రం రాజకీయాలు, ఇవి. ఎవడు మోసం చేస్తే ఎవరున్నాయి. కానీ నిన్ననే ఒక ఆర్టికల్ చదివిన, ఒక ఆఫీసరు ఈ సంవత్సరం రోజులలోనే 300 కోట్లు సంపాదించినట్టు వాడు.
క్రీడలైనా, సైన్స్ అయినా, లేకపోతే రాకెట్ సైన్స్ అయినా, మిసైల్స్ అయినా, లేకపోతే విమానాలైనా అన్నీ భారతదేశంలో పుట్టినటువంటివే. ఈరోజు ఈ పాములపాడు దీని చరిత్ర కూడా కొంచెం చెప్పుకోవాలి. చాలా దాన ధర్మాలకు మారుపేరైనది పాములపాడు. మా పెద్దలు చెప్పేవాళ్ళు, కుటుంబం మీద ఉండేది, వర్షాలు పడతా ఉంటే ఆ వర్షాలు ఆ రోజంతా నానిపోయినాయి కట్టెలు గిట్టెలు అన్నీ. దాదాపు ఓ 200 మంది సరిగ్గా ఆ టయానికి వస్తే ఈ ఊర్లో కట్టెలు లేవు, వండి పెట్టాల వాళ్ళకు ఎట్లా అని చెప్పి ఇంట్లో ఉన్న పట్టు వస్త్రాలన్నీ కూడా కాల్చి పొయ్యి కింద పెట్టి వంట చేసి పెట్టిన ఊరిది. అది పాములపాడు అంటే. ఇప్పుడు దుర్మార్గం నా కొడుకులు అంతా ఎవడెవడో స్వామి. ఇటువంటి ప్రాంతాలు ఇవి, ఇవన్నీ కూడా పవిత్రమైన ప్రాంతాలు ఇవి. ఈ ప్రాంతాలలో పుట్టడమే ఓ గొప్ప విశేషము. 10 మందికి సాయం చేసుకుంటూ ఉండండి. మా వాళ్ళకందరికీ కూడా చెప్తున్నా, కరప్షన్కు దూరం ఉండండి, మీరు లంచగొండితనానికి దూరం ఉండండి. అది మింగేస్తుంది చూడండి, ఒక పెద్ద రాక్షసి. ఎవడు లంచగొండో వాడిని మింగేసేదే లంచగొండి రాక్షసి మింగుతుంది చూడండి. జాగ్రత్త చేయండి. ఎస్ఐ గారికి మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నా, please take care of this tournament. ఎక్కడ ఏ అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా జాగ్రత్తగా ఒక ఇద్దరు కానిస్టేబుల్స్ పెట్టండి. తర్వాత ఏదన్నా ఉంటే ఎస్ఐ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఏది ఉండదు అట్లా, అందరూ కూడా కోఆపరేట్ చేసేవాళ్ళే. ఆత్మకూరు నుంచి ఎక్కువ టీమ్స్ వచ్చాయన్నారు. మరి మంచిదే, ఇట్లా ఎంకరేజ్ చేయాలి. క్రికెట్ అన్న ఆడుకుంటుండని, డ్రగ్స్కు దానికి దీనికి అలా ఆడుకుంటుంటే రెండే విషయాలు క్రీడలు. వాడు ఇంకో క్రీడ ఉంది, అది చాలా డేంజరస్. అది ఏం క్రీడ అంటే ఇది నేను చెప్పేవాడిని, బాల్ బ్యాడ్మింటన్. అది ఒక బాల్ పెట్టి కొట్టుకుంటుంది. నేను ఒకటే చెప్పేవాడిని, నేను బాల్ బ్యాట్ అట్లు బాగాలేకుంటే ఎంత కొట్టినా పోతుంది. కాబట్టి మంచి బ్యాట్ ఉంటే ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ టైం కర్నూలు జిల్లాలో, ఈవెన్ హైదరాబాద్లో గ్రేనికల్స్ అనే బ్యాట్లు ఫస్ట్ టైం ఇంపోర్ట్ చేయించుకొని ఆడినాను నేను. అందరు చూసేది దాన్ని పట్టుకొని, ఎట్లా తెచ్చావు ఇవి? ఏదో ఏడ్చి మా నాయన కాడ కాళ్ళు పట్టుకొని దౌర్జన్యంగా ఏదో మాట్లాడి నాన్న తెప్పించు తెప్పించు అంటే.